మా భూములు, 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 మా భూములు.
ఆయుధ కర్మాగారం, ఆయుధ కర్మాగారం, ఆయుధ కర్మాగారం, ఆయుధ కర్మాగారం.
కాపాడండి, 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 కాపాడండి.
మాది పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలంలోని బోడిగూడెం, మంగపతిదేవిపేట, బర్కిట్ నగరం, ఊట్లగూడెం ఈ పరిసర గ్రామాల్లో ఆయుధ కర్మాగారం ఏర్పాటు చేయడకు ప్రభుత్వం వారు మా భూములు తీసుకోవడానికి గత 2 నెలలుగా సన్నాహాలు చేస్తున్నారు. మేము అందరూ చిన్న సన్నకారు రైతులు, ఎకరం 2 ఎకరాల భూములు ఉన్న రైతులు, భూమి మీద ఆధారపడి బతుకుతున్నటువంటి వాళ్ళం. దూడ దుడుకుతో సహా పిల్ల జల్ల అందరూ కూడా ఈ భూమి మీద ఆధారపడి బతుకుతున్నాం. ఈ భూమి లేకపోతే మా గ్రామాల ప్రజలకి బతుకుదెరువు లేదు. ఈ భూమి తీసుకున్న ఏళ్ళ మేము మా ప్రాణాలైనా ఇస్తాం తప్ప ఈ భూమి నాటి ఇవ్వడానికి మీ ప్రజలెవరూ కూడా సహకరిస్తానికి సిద్ధంగా లేము. ఎట్టి పరిస్థితుల్లోనూ మా భూములు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము. కానీ అధికారులు మా భూములు లాక్కోవడానికి మాకు తెలియకుండా అసలు గ్రామ సభ కానీ, గ్రామంలో ఎంఆర్ఓ కానీ ఎవరు కూడా మా గ్రామాలు రాకుండా భూసేకరణ చేసి ఈ ఈ ఈ ఆయుధ కర్మాగారం అనేది ఓకే అయిపోయింది, మీరందరూ భూములు ఇవ్వాలని మమ్మల్ని బలవంతం పెడుతున్నారు. కాబట్టి మేము ఈ రోజున కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి దయచేసి మా పేద ప్రజల భూములు లాక్కోవద్దని, సన్న చిన్నకారు రైతులు భూమి మీద ఆధారపడి బతుకుతున్నాం. ఇలా మేము దూడ దుడికి అన్నీ కూడా ఎక్కడికి వెళ్ళి బతకాలి? ఈ భూములు తీసుకుంటే మనే పెట్టుకుని చాలామంది చాలా ఇబ్బంది పడే అవసరం ఉంది. కాబట్టి దయచేసి మా భూములు లాక్కోవద్దని ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నాం.
ఆయుధ కర్మాగారం పెట్టడానికి ప్రభుత్వం నిర్ణయించిందని తెలిసింది. కానీ రైతుల్ని ఎవరిని సంప్రదించలేదు. వాళ్ళు సంప్రదించకుండా మొన్న డిసెంబర్ 30న పేపర్లో ఇక్కడ ఆయుధ కర్మాగారం పెట్టడానికి రైతులందరూ ముందుకొచ్చారు భూములు ఇవ్వడానికని చెప్పి పేపర్లో వేశారు. అది చూసి మా రైతులందరూ ఆందోళన చెందాం. ఎందుకంటే మమ్మల్ని ఎవరో పిలిచి ఎవరో ఏమీ అడగలేదు. ఒక ఆర్డీఓ గారు పిలిపించి మమ్మల్ని ఏంటమ్మా అక్కడ పెట్టడానికి భూములు ఇవ్వాలి మీరు అని అన్నారు. లేదు మేడం, మేము ఇవ్వడానికి మేము సంసిద్ధంగా లేము. ఎందుకంటే మాకు ఉన్నది 3 ఎకరాల భూమి, దీంట్లో మేము చిన్న రైతులం, మేము ఇందులో పండించుకున్నాం. పైగా మేము ప్రాజెక్టుకి, పోలవరం ప్రాజెక్టుకి కూతవేటు దూరంలో ఉన్నాం. ఈ ప్రాజెక్ట్ కానీ కంప్లీట్ అయితే ఇదంతా సస్యశ్యామలం అవుతుంది. ఈ ప్రాజెక్టు కింద ఈ ఉన్న భూమిని వీళ్ళు ఈ ఆయుధ కర్మాగారం పెట్టడం అనేది కరెక్ట్ అయిన వ్యవహారం కాదని మీ గ్రామ ప్రజలందరూ ముందుకొచ్చి ధర్నాలు చేస్తున్నాం. అలాగే మేము ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చాం. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా ఇవ్వడానికి వచ్చాం. దయచేసి ఈ ఆయుధ కర్మాగారాన్ని నిలిపివేయాలని మేమంతా కోరుకుంటున్నాం మా గ్రామ ప్రజలందరూ.
మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
మా ప్రధాన డిమాండ్ భూమి. మా భూమి ఇవ్వడానికి మేము సంసిద్ధంగా లేము. ఎందుకంటే భూమిని కోల్పోతే మేము ఇంక వేరే మాకు ఏ అలవాటు లేదు, ఏ పని చేయలేము. మేము భూమి మీద ఆధారపడి పశు సంపద, కాయగూరలు, పశు సంపద మీద ఆధారపడిన కుటుంబాలు మా అంతా. వేరే వృత్తి తెలియదు వీళ్ళంతకి. అందుకని మేము భూమి ఇవ్వడానికైతే ముందుగా ఇష్టం.
సుమారుగా ఎన్ని ఎకరాలు?
మా దగ్గర దగ్గరగా వాళ్ళు 1200 అంటున్నారు, 1500 అంటున్నారు. కరెక్ట్ ఫిగర్ అయితే మాకు చెప్పలేదు.
పేపర్ ప్రకటన అయితే 1200.
అయితే ఖచ్చితంగా పెట్టడానికైతే ముందుకు వస్తున్నారు. అందుకనే మేము భయాందోళనలో ఉన్నాం.